సప్తమోక్ష క్షేత్రయాత్ర కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనతో కూడా Hindu dharmam ఛానల్లో మన గురుగారు సప్తమోక్ష క్షేత్రయాత్ర విశేషాలు తెలుసుకుందాము. గురుగారు నమస్కారం.
నమస్తే అండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను గురుగారు.
చెప్పండి.
సప్తమోక్ష క్షేత్రయాత్ర అనేది ఒక ప్రైవేట్ ట్రైన్లో భక్తులను తీసుకెళ్లాలని ఒక సంకల్పం గురుగారు. ఆ ఒక్క విశేషాలు, మోక్ష క్షేత్రాల ఒక విశేషాలు మహాలయ పక్షాల్లో ప్రజలకు తెలియజేయాలని నా మనవి గురుగారు.
తప్పకుండా. ఎందు గురించి అంటే నిజంగా కూడా సప్తమోక్ష క్షేత్రయాత్ర తీయడం అనేదే అది భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే అది ముందుకు సాగుతాం తప్ప అనేక సంపదలు ఉన్నటువంటి వాడు కూడా ఇంత చక్కటి కార్యక్రమాలు చేయలేరు. అది నిజంగా కూడా కొన్ని సంవత్సరాల కాలం నుంచి మీ సంస్థ అలా ముందుకు వస్తూ హైందవ సనాతన హిందూ ధర్మాన్ని సంరక్షిస్తూ భగవద్బంధువులకు భారతదేశంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల సందర్శన చేస్తూ ఈ మహాలయ పక్షాలలో సప్తమోక్ష క్షేత్రయాత్ర పెట్టడం అనేది కూడా మీ సంస్థ నిజంగా ఆనందదాయకము, అభినందించవలసినటువంటి సమయము రమేష్ అయ్యంగారు గారు. ఇందులో ఈ సప్తమోక్ష క్షేత్రయాత్రలో నిజంగా కూడా ఉజ్జయిని, ఓంకారేశ్వర్, అయోధ్య, మధుర, కాశీ, అలాగే మన మాతృగయ, గయా, ఇలాంటి క్షేత్రాలు దర్శించుకోవడము, వీళ్ళందరినీ తీసుకెళ్ళడం కూడా చాలా విశేషం.
మాతృగా
మీకు ఇంకొక విషయం చెప్తాను రమేష్ అయ్యంగారు గారు. ఇది మహామహా పండితులకు కూడా ఇలాంటి ఆలోచన రాదు. మహామహా పండితులకు కూడా ఈ మహాలయ పక్షాలలో బలవాన్ మరణము తీసుకోండి, లేదా వ్యవసాయదారులు పంటలు పండించుకున్న సమయంలో తెలియకుండా పాము కాటుకు గురి కావడం తీసుకోండి, లేదా యాక్సిడెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అపమృత్యు పీడలు ఉంటాయి, గండాలు ఉంటాయి, అంటే తెలియకుండానే మరణిస్తారు, క్షణములో కూడా మరణం వచ్చేస్తుంది. అటువంటి వాళ్ళకు కూడా నిజంగా ఈ పితృదోషాలు మాతృదోషాలు తగులుతాయా అనేటువంటి ఒక ప్రశ్న మీద ఉండొచ్చు వాస్తవానికి. అందుకే మీకు ఎవరు చెప్పారో కానీ ఇంత మంచి యాత్ర పెట్టడము, ఇందులో ఈ యాత్రలో పాలు పంచుకున్నటువంటి వాళ్ళు పునీతులై పుణ్యము సంపాదించుకుంటారు. ఇందులో నేను నిక్కాచిగా చెప్పదలుచుకుంటున్నాను. ఎందు గురించి అంటే బలవాన్ మరణం కావచ్చు, పాము కాటు కావచ్చు, లేదా యాక్సిడెంట్ ప్రాబ్లమ్స్ కావచ్చు, వీటి వలన ఏమవుతుంది రమేష్ అయ్యంగారంటే పితృదేవతలకు మోక్షము కలగకపోతే అవి శాపాలుగా మారతాయి. శాపాలుగా ఎలా మారతాయి అంటే మీకు కన్యాదానం చేస్తారు కదా వివాహ సమయంలో, కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషియా అన్నారు. మీకు మహాసంకల్పం అనే ఒక మంత్రం ఉంటుంది. ఆ మహాసంకల్పంలో నరకాదు ఉత్తీర్ణ శాశ్వత నిత్య నివాస సిద్ధిరస్తు అని ఒక మంత్రం ఉంటుంది. అంటే పితృదేవతలకు మోక్షము కలగకపోతే పితృదేవతలు ఒక శాపం పెడతారు. ఎవరికి పెడతారు? ఆ వంశస్థులకు శాపం పెడతారు. నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. దేవుడికి నువ్వు దండం పెట్టకుంటే ఇంకొకడు పెడతారు, నువ్వు యజ్ఞం చేయకుంటే ఇంకొకడు చేస్తాడు, నువ్వు దేవాలయంలో పరిశుభ్రం చేయకపోతే ఇంకొకరు చేస్తారు. కానీ నీ పితృదేవతల రుణం మాత్రం పక్కవాడు చేయలేడు కదా. అలా చేయకపోవటం వలన పితృదేవతలు పితృలోకములో నరకం అనుభవిస్తూ ఉంటే, అప్పుడు వాళ్ళు బాధపడుతూ ఉంటే, అయ్యయ్యో నా వంశములో ఇంతమంది కొడుకులను కన్నాను, ఇంతమంది కూతుర్లను కన్నాను, ఇంతమంది మన్మళ్ళు మన్మరాలు ఆనందంగా ఉన్నారు, ఇంత ఐశ్వర్యం సంపాదించి పెట్టి నేను మరణించాను, కనీసము నాకు తర్పణాలు వదలలేదు, పిండ ప్రదానము చేయలేదు, ఇంకా నేను నరకంలోనే ఉన్నానని చెప్పి ఆ బాధతోటి తను చనిపోయినటువంటి తిథి ఉంటుంది కదా, ఆ తిథి రోజు కాకి మాంసం పెడతారు.
మహాలయ పక్షాల్లో పితృదేవతలు ఈ 15 రోజులే ఉంటుంది. ఆ 15 రోజులు పితృదేవతల కింద ఎదురు చూస్తూ ఉంటారంట.
వాస్తవం అది, వాస్తవం.
శాస్త్ర ప్రమాణం అది. దాని గురించి వివరించండి గురుగారు.
మీకు గ్రంథాలలో గరుడ పురాణం అనేటువంటి గ్రంథం చదివితే అన్ని విషయాలు తెలుస్తాయి. విష్ణుమూర్తి స్థితికారకుడు. ఆ స్థితికారకుడు మహావిష్ణువు ఒకరోజు గరుత్మంతుడు వెళ్ళాడు. వెళ్ళి, స్వామి, మానవుడు జన్మించిన తర్వాత అంత్యేష్టి వరకు 16 సంస్కరణలు ఉంటాయి కదా, అసలు చనిపోయిన తర్వాత ఏ లోకం వెళ్తాడు? చనిపోయిన తర్వాత మరి వారు ఆ 16 పట్టణాలు ఎన్ని మాసాలలో దాటాలి? అసలు పుణ్యము చేసుకుంటే ఏ లోకం పోతాడు? అసలు ఇక్కనే తెలియకుండా పాపము చేసుకుంటే ఏ లోకం పోతాడు అనేటువంటిది చాలా విషయాలు గరుడ పురాణం అనేటువంటి గ్రంథం. అయితే ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నకు మనం పరిగణనలోకి తీసుకుంటే, మానవుడు మరణించిన క్షణము ఏ వంశస్థులైనా సరే దహన సంస్కారాలు కొంతమంది చేస్తారు, భూమిలో కొంతమంది పెడతారు, చాలా వరకు అయితే దహన సంస్కారాలు చేస్తారు. చేసిన తర్వాత మనం 11 రోజులు లేదా 12 రోజులు ద్వాదశ దిన కర్మాన్ని మనం చేస్తాము. సూతకం పట్టుకుంటాము. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా వంశస్థులు సూతకం పట్టుకుంటారు. కారణం ఏమిటంటే, మనిషి చనిపోయిన తర్వాత ఆ సమిధల పైన ఆ యొక్క శవాన్ని, ప్రాణముంటే శివం, ప్రాణం పోతే శవం. చూడండి తేడా అంతే. ప్రాణం ఉంది, నీ లోపల శివమున్నాడు. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. నీ దేహమే దేవాలయం, జీవుడే సనాతన దైనం. నువ్వు గాలి పీల్చుకుంటున్నావు, ఓం నమ శివాయ అంతే. ఏ నకశిక పర్యంతములో మహాదేవుడు లేని చోటు ఉండదు. ఆయన అనుజ్ఞ లేకపోతే చీమ కూడా కుట్టదంటారు కదండి పెద్దల మాట. సద్దిమిట ఊరికే రాలేదు కదా. మానవుడు ఆ యొక్క ఆత్మ బయటకు వచ్చిన తర్వాత ఆత్మకు మరణం ఉండదు, ఆత్మకు చావు ఉండదు, శరీరానికే చావు. ఆత్మ బయటకు వచ్చిందంటే శవం అయిపోయినట్టే. ఆ శవము సమిధల పైన పెట్టిన తర్వాత ఆ వంశములో ఉన్నటువంటి నపుత్రస్య గతిర్నాస్తి అన్నారు.
పుత్రుడు లేకపోతే మోక్షం లేదట రమేష్ అయ్యంగారు గారు. వాస్తవానికి మరి పుత్రుడు లేనటువంటి కుటుంబాలు కోకొల్లలు ఉన్నాయి. ఇద్దరు కూతుర్లు ఉంటారు, ముగ్గురు కూతుర్లు ఉంటారు. కూతుర్లు మరి కొరిగి పెట్టకూడదంటారు, అయ్యో పిండ ప్రదానం చేయకూడదంటారు. మరి ఎలా నా తండ్రికి నా తల్లికి మోక్షం లభించాలి? వాళ్ళు నరకంలో ఉన్నారు. ఆ నరకము నుంచి ఉత్తీర్ణత పొందాలి. పొంది కైలాస ప్రాప్తియా, వైకుంఠ ప్రాప్తియా, మోక్షమా, బ్రహ్మలోకమా, విష్ణులోకమా, ఎక్కడ వెళ్ళాలి? ఎక్కడ వెళ్ళాలన్నా కూడా ఆ రుణము తీర్చుకునే సమయము పుత్రుడు లేకపోయే. పుత్రుడున్నా వాడు అమెరికాలోనే ఉండే, లండన్లోనే ఉండే, చేయలేని పరిస్థితి. ఇప్పుడు కలియుగం కదండి. అటువంటి సమయాలలో మీరు అడిగిన ప్రశ్న, మహాలయ పక్షాలు 15 రోజులు, దసరా నవరాత్రులు 9 రోజులు అమ్మని ఎలా ఆరాధిస్తాము? అలాగే శివరాత్రికి ఈశ్వరుని ఎలా ఆరాధిస్తాము? వైకుంఠ ఏకాదశికి విష్ణుమూర్తిని ఎలా ఆరాధిస్తాము? మన తెలుగు పండుగలలో దేవతలను ఎలా ఆరాధిస్తామో మన పితృదేవతలకు 15 రోజులు పితృలోకము నుంచి ఆ పితృదేవతలు భూమండలానికి దిగి వారి వారి కుటుంబములో ఒక ఛాయారూపములో తిలకిస్తూ ఉంటారండి. నేను చెప్పే మాట సత్యమైనటువంటి మాట. అందుకే మీరు పెట్టిన కార్యక్రమము నభూతో నా భవిష్యత్ అని నేను చెప్తున్నాను. ఇంత చదువుకున్నటువంటి వేద పండితుణ్ణి, స్మార్త పండితుణ్ణి, శాక్తేయ ఉపాసకుణ్ణి, చండీ ఉపాసకుణ్ణి, 18 శక్తిపీఠాలలో ఇప్పటికి 12 శక్తిపీఠాలలో సహస్ర చండీ చేసినటువంటి శక్తి ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. 12 జ్యోతిర్లింగాలలో 10 జ్యోతిర్లింగాలలో మహారుద్రయాగం చేసినటువంటి ఎన్నో పుణ్యమైనటువంటి గంగా, యమున, కృష్ణ, కావేరి, తుంగభద్ర, సరయూ నదులలో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు. చివరికి కైలాస మానస సరోవరం కూడా భగవద్బంధువులను తీసుకెళ్ళి ఆ ప్రదేశంలో శివపార్వతుల కళ్యాణం చేసినటువంటి శక్తి నాకు ఇచ్చిండు. నేను అంత గొప్ప మాట చెప్తున్నాను. ఆ 15 రోజులు పితృదేవతలు భూమండలానికి వస్తారు. ఎక్కడికి వస్తారు భూమండలానికి? వారి వంశము ఎక్కడైతే ఉందో, ఆ ఇల్లు ఎక్కడైతే ఉందో ఛాయారూపంలో వస్తారు. వచ్చిండ్రు. ఆ 15 రోజులలో మాత్రము రుణము తీర్చుకున్నావా పితృదేవతల ఆశీర్వచనము, ముక్కోటి దేవతల ఆశీర్వచనం. రమేష్ అయ్యంగారు గారు సత్యమైన మాట చెప్తున్నా. భగవంతుడి ఆశీర్వచనం నీకు ఒక రోజు లేట్ వచ్చినా పర్వాలేదు, నీ వంశములో ఉన్నటువంటి సమస్య ఆర్థికంగా, వ్యవహారికంగా, ఎదుగుదల పరంగా, దాంపత్యపరంగా, సంతానపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, మానసికంగా అప్పుడే ఆనందంగా ఉంటావు, అప్పుడే సంతోషంగా ఉంటావు, అప్పుడే రుణబాధలు విపరీతంగా పెరిగిపోతాయి, అప్పుడే ఐశ్వర్యవంతుడుగా అవుతావు. నిన్ను నమ్మిన వాడే నిన్ను మోసగిస్తాడు, నువ్వు ఇచ్చేవాడికి నువ్వు ఇస్తూ ఉంటావు, సమస్యలలో సతమతమవుతూ ఉంటావు. ఇవన్నిటికీ కారణం ఏమిటంటే పితృలోకంలో పితృదేవతల శాపము ఖచ్చితంగా ఉన్నది. ఒకటి. ఇంకొకటి బలవాన్ మరణము, ఇంతకుముందు చెప్పుకున్నాము. యాక్సిడెంట్ ప్రాబ్లము, పాము కాటు, ఇవన్నీ బలవాన్ మరణాల కిందకి వస్తాయి. అటువంటి వాటికి మనము ఆ పితృతర్పణాల సమయంలో మహాలయ పక్షాలలో ఈ కార్యక్రమము చేస్తూ పిండ ప్రదానము గనక చేస్తే 100కు 100% మళ్ళీ చెప్తున్నాను, సూర్య చంద్రులు ఉన్నంత వరకు కుటుంబంలో సమస్యలు రావు అని చెప్పను.
మనుషులకు రాకపోతే వేరే వాళ్ళకైతే రావు కదా. సమస్యలు వచ్చినా దారి దొరుకుతుంది. ఆ దారి దొరకాలంటే మహాలయ పక్షాలలో మీ పితృదేవతల రుణము తీర్చుకోండి. ఇంత చక్కటి కార్యక్రమము మీరు పెట్టడం అంటే దైవ కృప.
మాతృగయ అనే క్షేత్రం ఏకైక క్షేత్రం ఎక్కడ కూతుర్లు తన తల్లికి కూడా పెట్టవచ్చు గురు, అది ఏకైక క్షేత్రం.
మంచి మాట, చాలా గొప్ప మాట. ఎందు గురించి అంటే అయోధ్య, మధుర, మాయా, కాశీ, కంచి ఈ శ్లోకం తెలియని వాళ్ళు ఉండారు. కానీ ఇక్కడ మాతృగయ అనేటువంటి ఒక అద్భుతం, చాలామందికి తెలియని మహాపుణ్యక్షేత్రం. అక్కడికి నిజంగా కూడా రహదారులు కూడా కరెక్ట్గా ఉండయి. అయితే ఎక్కడైతే మనకు రహదారులు కరెక్ట్గా ఉండయో అక్కడ పవర్ఫుల్ ఉంటుంది. ఈ మధ్య కాలంలో రోడ్లు బాగా ఉన్నాయండి. పూర్వకాలంలో కాశీనగరం వెళ్ళాలంటే 60 సంవత్సరాలు దాటిన తర్వాత వృద్ధాప్యంలో వెళ్ళురా అని చెప్పేవాళ్ళు. అదే ఇప్పుడు పట్టుకున్నారు. ఒరేయ్ కాశీ వెళ్ళొద్దురా, నువ్వు చక్కటి యువకుడివి, ఇప్పుడు వెళ్ళొద్దు ఇప్పుడు వెళ్ళొద్దు అంటారు. మనకి 20 ఏళ్ళకే మోకాలు నొప్పులు లేస్తాయి. ఇక వాడు 60 ఏళ్ళు ఎప్పుడు పోతాడు? ఆ రోజులలో ఎందుకు వెళ్ళేదంటే రహదారులు లేవు, పిల్లబాట ఉండేది కాబట్టి 60 సంవత్సరాలు దాటిన తర్వాత హిందువుగా పుట్టినటువంటి వాడు కాశీక్షేత్రంలో మణికర్ణికా ఘాటులో స్నానం చేయాలి కాబట్టి నడుచుకుంటూ వెళితే ఏవైనా జీవరాశులు అవి ఇవి జంతువులు ఏవైనా వేటాడి ఇబ్బంది పెడితే అక్కడనే మరణిస్తే మోక్షం లభిస్తుందని చెప్పి 60 సంవత్సరాల తర్వాత వెళ్ళాలనేటువంటి ఒక సూక్తి ఉండే. కానీ ఇప్పుడు నిజంగా కూడా మీరు అడిగినటువంటి ప్రశ్నలో మాతృగయ మామూలు గయ కాదు. అంటే నేను ఇంతకుముందు ఒక మాట అన్నాను, నపుత్రస్య గతిర్నాస్తి, మరి నాకు కొడుకు లేడు, నాకు మోక్షము రాదు, ఇద్దరు కూతుర్లే, వచ్చేవాళ్ళు అల్లుళ్ళు, అల్లుళ్ళు ఏం చూసేస్తారు, అమ్మాయిలను చూసేస్తారు, ఆ మామగారు బాగా సంపాదించారు, తర్వాత తదనంతరం అంతా మనకే అని మన మనసులో ఉంటుంది. ఎంత మామయ్య నమస్కారం అన్నా ఖచ్చితంగా వాడి మనసులో తదనంతరము నాకే, మొత్తము నాకే అనేటువంటి ఆలోచనలో ఉంటుంది. అందుకే నేనేమంటాను, ఐశ్వర్యపరంగా మన పిల్లలకు సంపాదన సంపాదించి పెట్టకూడదు. నెంబర్ 1. ఏమి ఇవ్వాలి రమేష్ అయ్యంగారు గారు? సంస్కారం ఇవ్వండి, విద్య ఇవ్వండి, ధర్మము నేర్పండి. జన్మనిచ్చినావు, ఈ ప్రపంచాన్ని తిలకించేటట్టుగా నీవు నీ ధర్మపత్ని కలిసి నిజంగా కూడా జన్మనిచ్చావు ఆ శిశువులకు, మగ శిశువైనా ఆడ శిశువైనా. ధర్మంగా సంస్కారం నేర్పు, విద్యని. అంతేగాని ఇప్పుడున్నటువంటి కలి ప్రమాణం అండి. కలి అంటే రాక్షసుడు అంతే కదా. 4,25,000 సంవత్సరాల బ్రహ్మలిఖితాన్ని మనం ఏమి చేయలేము. మొదటి పాదంలో ఉన్నాము, 5,000 సంవత్సరాలు అయిపోయింది. 5,000 సంవత్సరం లోపే ఇన్ని కష్టాలు పడుతున్నాము. కష్టాలు భగవంతుడు ఇవ్వడు రమేష్ గారు. ఖచ్చితంగా కష్టాలు మనం కొని తెచ్చుకుంటాం. ఎలా కొని తెచ్చుకుంటామంటే, నీకు కష్టం వచ్చింది, నీ మంచితనం నాకు తెలుసు, నీకు ఆ కష్టంలో నిన్ను బయటపడేస్తలేరు, నేను చూసిన, నా దగ్గర ఉన్నాయి, నేను మీకు ఇచ్చిన దాన్ని ఒక ప్రేమ అభిమానంతో తిరిగి ఇస్తే అది అద్భుతం. ఈ రోజులలో అది లేదు. లేకపోయేసరికి నేను నీకు సహాయం చేసినందుకు ఏమైంది, నేను రోడ్డు మీదకి వచ్చాను, మానసికంగా ఇబ్బందులు పడుతూ వచ్చాను, ఇలాంటి సమస్యలు. అందుగురించే పుత్రులు లేని వాళ్ళు కూడా, పుత్రికలు ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు తరించాలి, వాళ్ళ వంశము తరించాలంటే మహాలయ పక్షాలల్లో మాతృగయలో స్త్రీ ఖచ్చితంగా పిండం పెట్టవచ్చు.
ఇటువంటి అవకాశం మరల మరల రాదు. మీరు పెట్టిన యాత్ర నిక్కాసిగా ధైర్యంగా నేను చెప్తున్నా, 100కు 100% వచ్చినటువంటి వాళ్ళు 100 కోట్లు సంపాదించుకున్నట్టే. తరతరాలుగా మీరు పుణ్యము విపరీతంగా సంపాదించి మోక్ష ప్రాప్తి లభించినట్టే. మీకున్న సమస్యలు సమసిపోయే సమయమే పితృదేవతలు తన రెండు నేత్రాలతోటి నడుచుకుంటూ దిగి చూస్తారు. ఎక్కడ పెట్టారు? మహాలయ పక్షాలలో బియ్యము, పప్పు, ఉప్పు, కాయ, కూర, చల్ల, చమరు కాశీలోన, గయాలోన, మాతృగయలోన ఒక మహావృక్షము కింద కూర్చొని సవ్యము అపసవ్యము తర్పణాలు వదులుకుంటూ ఏ వంశమైతే చేస్తుందో ఆ వంశము తరతరాలుగా ఆనందంగా కష్టాల నుంచి దూరము పోయే సమయమే మహాలయ పక్షాలు. ఇంకోటి, మీరు మాతృగయ పెట్టడం అంటే అది నాకు తెలిసి ఇరు రాష్ట్రములో ఉన్నటువంటి వ్యాపార సంస్థలు ఎన్నో ఉన్నాయండి. కానీ మీరు వ్యాపారంగా ఎప్పుడు కూడా చూడరు. నేను ఇంతకుముందు ఎపిసోడ్లో అడిగినప్పుడు మీరు చాలా అద్భుతంగా చెప్పారు. అంటే ఎవరికైనా బీదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు, అపర కుబేరులు ఎవరైనా సరే భగవంతుడి దగ్గర అందరం సమానమే. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని పెట్టినటువంటి వాళ్ళు, పుత్రులు లేనటువంటి వాళ్ళు, పుత్రికలు ఉన్నటువంటి వాళ్ళు, పుత్రులు ఉన్నటువంటి వాళ్ళైనా సరే ఇంట్లో కాకుండా ఈ జీవితంలో మనిషి పుట్టి మరణించే వరకు మరణం అనేది మన చేతిలో ఉండదు. ఇప్పుడే మాట్లాడుకుంటున్నాము, ఇప్పుడే ఏమన్నా జరగవచ్చు, అంతే కదా. కాబట్టి మన శరీరము సహకరించినప్పుడే తీర్థయాత్రలు చేయాలి అని ఒక సూక్తి ఉంది. ఒకవేళ తీర్థయాత్రలు చేయకున్నా సరే కనీసము మన శరీరము సహకరించినప్పుడు ఒక్కసారైనా అయోధ్య, మధుర, మాయా, కాశీ, కంచి, అవంతిక, పూరి, ఏది మీరు మాతృగయ, గయా, ఇన్ని క్షేత్రాలు ఖచ్చితంగా దర్శించుకోవాలి. ఒకవేళ ఇన్ని కూడా మీకు శాత కాలేదు అనుకుందాము, మహాలయ పక్షాలలో గయా, మాతృగయా ఈ రెండు దర్శించుకొని అక్కడ పిండ తర్పణాలు, సీతాదేవి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి రామచంద్రమూర్తి అర్ధాంగి అయినటువంటి సీతాదేవి పిండము పెట్టినటువంటి మహాపుణ్యక్షేత్రాలండి అవి. అటువంటి మహాపుణ్యక్షేత్రాలలో మీరు మహాలయ పక్షాలలో సప్త మోక్ష యాత్ర అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని పెట్టినందుకు ఆ భగవంతుడు అనేక అనేక విజయాలు మీకు ఇవ్వాలి. వచ్చినటువంటి వాళ్ళకు ఇంత ఇబ్బందులు కాకుండా ఎటువంటి సమస్యలున్నా సమసిపోయి తరతరాలుగా మీ వంశము నిలబడేటువంటి గొప్ప కార్యక్రమం కాబట్టి ధైర్యంగా అందరూ వెళ్ళవచ్చు. జై గురుదత్త.
గురుగారు, మహాలయ అమావాస్య రోజు ఎంతో పర్వదిన అని చెప్పి చెప్తారు గురుగారు. అలాంటి మహాలయ అమావాస్య గురించి కొంచెం వివరణించి చెప్పారు గురుగారు.
తప్పకుండా తప్పకుండా. అద్భుతమైనటువంటి ప్రశ్న. ఎందు గురించి అంటే తిథులు 15 రమేష్ అయ్యంగార్ గారు, అందులో కృష్ణపక్షము శుక్లపక్షము రెండు వస్తాయి. పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి లేదా అమావాస్య అంటారు. అయితే ఇందులో 15 తిథులు కృష్ణపక్షములో, 15 తిథులు శుక్లపక్షంలో వస్తాయి. మాసానికి కృష్ణపక్షము శుక్లపక్షము.
మన ఇరు రాష్ట్రాలలో ఉన్నటువంటి భగవద్బంధువులకు కొన్ని అనుమానాలు ఎక్కువ ఉంటాయి. ముందు అనుమానం వచ్చిన తర్వాతనే విషయం తెలుసుకుంటారు. అమావాస్య తిథి అనగానే అయ్యయ్యో అమావాస్యనా, అమావాస్య రోజు ఈ పని చేస్తున్నారా, అసలు అమావాస్య రోజు ఆ పని చేస్తారా, అసలు అమావాస్య రోజు ఏమి చేయకూడదు కదా అని చేసే వాళ్ళను మానసికంగా ఇబ్బంది పెడతారు. నేనంట, అమావాస్య రోజు భోజనం చేస్తలేమా, అమావాస్య రోజు గాలి పీల్చుకుంటలేమా, అమావాస్య రోజు స్నానం చేస్తలేమా, అమావాస్య రోజు మనం మా కార్యక్రమాలు చేసుకుంటలేమా? కానీ వాళ్ళ మాట అర్థం ఏంటంటే రమేష్ అయ్యంగార్ గారు, మంత్రతంత్ర విషశల్య మూలికా చూర్ణ ప్రయోగాలు చేతబడులు చేసి ఏదో వాని మీద ఏదో ప్రయోగం చేసేటువంటి తిథి కదా అనేటువంటి ఆలోచనలో భ్రమలో మన వాళ్ళు ఉంటారు. మంత్రతంత్ర విషశల్య మూలికా చూర్ణ ప్రయోగాలు ఏది మన బ్రహ్మాండంగా ఏదో చేతబడి చేసేటువంటి తిథి. కానీ ఒక్క మాట రమేష్ అయ్యంగార్ గారు, అమావాస్య తిథి గురించి ఒకటే మాటలో చెప్తాను. ఈ కలియుగంలో ధనం మూలం
ఇదం జగం
నేనైతే సృష్టించింది కాదు కదా. ఆ ధనానికి అధిపతి ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవి పుట్టిన తిథి ఏంది? అమావాస్య. అమావాస్య. ఇంకొకటి దీపావళి పండుగ. భగవద్బంధువులు తెలుగు రాష్ట్రాలలో దీపావళి పండుగ టపాకాసులు లక్ష్మీదేవి పూజ చేసి లక్ష్మీదేవి రావమ్మ, లక్ష్మీదేవి రావమ్మ, పక్కింటికి వెళ్ళకమ్మ, మా ఇంట్లోనే తిష్ట వేసుకొని కూసోమ్మ అని పూజలు చేస్తాం కదా. ఏ రోజు పూజ చేస్తాం? అమావాస్య. దీపావళి ఎప్పుడు వస్తుంది?
అమావాస్య.
అమావాస్య. అందులో ఈ మహాలయ పక్షాలలో వచ్చేటువంటి అమావాస్య ఒక అద్భుతమైనటువంటి పర్వదినమని నేను అంటాను. ఎందు గురించి అంటానంటే, మహాలయ అమావాస్య రోజు విష్ణుపాద క్షేత్రము గయలో ఉంటుంది. వాస్తవమా కదా?
వాస్తవం.
అక్కడ మీరేమి చేయనక్కర్లేదు. వాస్తవానికి అమావాస్య రోజు, మహాలయ అమావాస్య రోజు మీరు చేయవలసింది జస్ట్ ఆ క్షేత్రములో కాలు మోపితే చాలు.
అవును గురు.
ఇంకోటి, ఊరికే నువ్వు కాలు మోపవు, నీ కర్మ ఫలితము తొలగిపోయే సమయము ఆసన్నమైంది, నీకున్నటువంటి సమస్యలు సమసిపోయి మంచి రోజులు వచ్చే సమయము ఆసన్నమైతేనే నీకు ఒక మంచివాడు పరిచయం అవుతాడు, ఓ గురువు పరిచయం అవుతాడు, ఓ క్షేత్ర దర్శనం అవుతుంది, ఓ నదీ స్నానం చేయగలుగుతావు. ఇవన్నీ నీకు మంచి సింబల్స్ అన్నమాట. అంటే నీ కష్టాలు పోయే సమయం ఆసన్నమైంది. అందుకే నేనేమంటున్నాను, జస్ట్ ఆ క్షేత్రంలో కాలు మోపుతే చాలు. ఎప్పుడు? మహాలయ పక్షాలల్లో. ఎంతో పర్వదినం మహాలయ అమావాస్య రోజు గయలో పిండ ప్రదానం చేయాలంటే మీకు భగవంతుని యొక్క అనుగ్రహము, పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటేనే తప్ప అది అక్కడ కాలు మోపలేరు.
మీరు పిండం పెట్టలేరు. ఈ అద్భుత అవకాశాన్ని మీరు తప్పక వినియోగించుకోండి అని నేను ఎందు గురించి చెప్తున్నా, నేను ఊరికే చెప్పడం లేదు. ఇదేదో కమర్షియల్ ప్రోగ్రాం కాదు, ఏదో మీరు నాకేమో ఇవ్వటం లేదు. రెండవది మీరు భక్తుల దగ్గర పీడించి తీసుకోవటం లేదు. మంచి కార్యక్రమం కాబట్టి అందులో నేను ఒక హైందవ ధర్మాన్ని సంరక్షిస్తూ నేను ఒక పండితుణ్ణి కాబట్టి ఈ కార్యక్రమానికి అద్భుతంగా నేను సేవ చేస్తున్నాను. అందుకే గయక్షేత్రంలో కాలు మోపగలగాలంటే నుదుట రాసి ఉండాలి. మీకు ఇంకో విషయం చెప్పాను రమేష్ గారు, మహాలయ పక్షాలలో మీరు నిజంగా కూడా ఇంత యాత్ర సంకల్పము చేయాలనుకుంటున్నారు కదా, ఇది భగవంతుడి కృప లేకుంటే మీరు చేయగలుగుతారా రమేష్ గారు? చెప్పండి ఒక మాట.
లేదు,
మీరు ఎన్నో యాత్రలు చేసి ఉంటారు, ఇంత అద్భుతమైనటువంటి యాత్రలో ఈ యాత్ర ఎందు గురించి పెట్టారనేది మీకు కూడా తెలియదు. వాస్తవానికి భగవంతుడి కృప. ఇప్పుడు ఈ వయసులో మీరు రామకృష్ణ అనుకోండి, జపమాల పట్టుకొని మీరు ఓ దగ్గర కూర్చోవాలి. 60 సంవత్సరాలు దాటి ఉంటారు.
అవును గురు,
60 సంవత్సరాలు దాటినా కూడా ఇంత యువకుల్లాగా ఉన్నారంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అంటే మీరు ఇన్ని యాత్రలు చేశారు కాబట్టి ఆ యాత్రల పవర్, ఆ యాత్రల పుణ్యఫలం భగవంతుడు నీ హృదయంలో స్థిరంగా ఉన్నాడు కాబట్టి నీలాంటి వాళ్ళు ధర్మాన్ని కాపాడేటువంటి వాళ్ళు ఇంకా ఆరోగ్యంగా ఉండాలని భగవంతుడు అంత యువకుల్లాగా ఉంచి ఇంతమందికి ఇన్ని చేపిస్తున్నారు. మీకు ఒక విషయం అడుగుతాను, ఎన్నో క్షేత్రాలకు వేలాది మందిని మీరు తీసుకెళ్లారు ఇప్పటి వరకు, ఎంతో ధార్మికంగా నిర్వహిస్తారు, ధర్మబద్ధంగా వ్యవహరిస్తారు. దేవుడంటే భక్తి భయము రెండు ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి జనాలకు భక్తి భయము అంటే వాళ్ళకి అవసరాన్ని బట్టి మార్చుకుంటారు దేవతలను. మీరు గమనించండి, రైలులోనే అత్యాధునికమైనటువంటి వంటశాల ఉందా రమేష్ గారు?
ఉంది గురుగారు. జర్మన్ కిచెన్ యాక్చువల్లీ ఫ్లేమ్ లేకుండా జర్మన్ కిచెన్ గురుగారు. పైగా గురుగారు దీంట్లో ఏంటంటే వీళ్ళకి స్తోత్రమాలిక పుస్తకం ఇస్తాం గురుగారు.
వావ్.
అంటే అన్ని స్తోత్రాలు ఉంటాయి. ట్రైన్లో కూర్చొని బోర్ కొడుతుంది కాబట్టి కాసేపు 2-3 గంటలు కూర్చుంటారు కాబట్టి ఏదో కబుర్లు చెప్పుకోకుండా ఆ స్తోత్రమాలిక హనుమాన్ చాలీసా పారాయణ, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం చదువుకునేటట్టు స్తోత్రమాలిక పుస్తకం కూడా ఇస్తాం గురుగారు.
ఇంకొకటి రమేష్ అయ్యంగార్ గారు, వాస్తవానికి రైలు ఎక్కడి నుంచి ఎలా ప్రయాణం అవుతుంది, ఏ డేటు ప్రయాణం అవుతుంది, ఏ రోజు ఎక్కడ ఉంటుంది, చివరి దర్శనం ఎక్కడ, అదొక్కటి చెప్పండి.
గురుగారు ఈ మహాలయ పక్షాలు ఈ సంవత్సరము సెప్టెంబర్ 9 తారీఖు బయలుదేరుతుంది గురుగారు. 9 తారీఖు ఇరు రాష్ట్రాల నుంచి పికప్ చేసుకుని ఉజ్జయిన్ అలాగెళ్ళి లాస్ట్లో గయా చూపించుకొని మళ్ళీ రిటర్న్ వస్తాం గురు. సప్త మోక్ష క్షేత్రాలు వెళ్తాం.
ఓకే.
ఉజ్జయిన్, ఓంకాళేశ్వర్, అక్కడి నుంచి మళ్ళీ ద్వారకా, బేట్ ద్వారకా, మాతృగయ, మళ్ళీ అక్కడి నుంచి అయోధ్య, మథుర, కాశీ, గయా లాస్ట్, ప్రయాగరాజ్ తర్వాత గయా లాస్ట్.
ఇంకొకటి రమేష్ అయ్యంగార్ గారు, వాస్తవానికి ఇప్పుడు నేను ఎక్కడో మధ్యలో ఉంటాను, ఆ దారిలో ఈ రైలు వెళుతుంది, ఆ స్టేషన్లో ఖచ్చితంగా ఆపేటువంటి అవకాశాలు ఉంటాయా?
అవును గురు, అవును గురుగారు. ముందే వీళ్ళకి డిక్లేర్ చేస్తాం గురుగారు. చెన్నై, నెల్లూరు, ఒంగోలు, గూడూరు, Guntur, Secunderabad, Kazipet.
Yes yes.
ఇంకొకటి గురుగారు దీంట్లో విశేషం ఏంటంటే కంచి అనే క్షేత్రాన్ని మేము మెడ్రాస్ నుంచి బయలుదేరుతుంది కాబట్టి రిటర్న్లో వెళ్ళేవాళ్ళు ఎవరైతే కంచి క్షేత్రం చూడాలనుకున్నారో వాళ్ళకి ఏం ఛార్జీలు ఏం తీసుకోం గురుగారు, మెడ్రాస్ వరకు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు వాళ్ళు.
ఓకే ఓకే.
చాలామంది మా ట్రైన్లో ఎలా వెళ్తారంటే గురుగారు, తర్వాత దసరా నవరాత్రులు వస్తాయి కాబట్టి కంచి వెళ్ళి పూజ చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని దసరా నవరాత్రులకు అక్కడ చీరలన్నీ కొనుక్కొని వెళ్తారు. అలాంటి కూడా
<laughs> స్వామి కార్యం సుఖాలు.
స్వామి కార్యం సకార్యం.
మరి ఇంకొక విషయము, ఇప్పుడు రాజమండ్రి కావచ్చు, అనకాపల్లి కావచ్చు, లేదా పిఠాపురం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, విజయనగరం కావచ్చు, అంటే ఇరు రాష్ట్రాలలో కరీంనగర్ కావచ్చు, అంటే రైలు వేలేనటువంటి జిల్లాలు కూడా చాలా ఉన్నాయి. మరి అటువంటి ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకు కూడా అనుసంధానంగా ఇప్పుడు విజయనగరం, విశాఖపట్నం వాళ్ళు ఎక్కడెక్కాలి?
వాళ్ళు విశాఖపట్నం, విజయనగర్, కాకినాడ వాళ్ళందరూ ఎక్కేటప్పుడు గుంటూరులో ఎక్కాలి గురుగారు.
ఎస్.
రిటర్న్లో వాళ్ళందరికీ బస్సులు ఏర్పాటు చేశారు.
ఓ,
అంటే వచ్చేటప్పుడు ఎవరు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు కాబట్టి బస్సులు పెట్టలేం కాబట్టి రిటర్న్లో గయా నుంచి వచ్చిన తర్వాత గుంటూరు దగ్గర నుంచి స్పెషల్ ఏసీ బస్సులు పెట్టి ఏ క్షేత్రానికి వైజాగ్ వరకు వెళ్తుంది గురుగారు. దారిలో అందరినీ వదులుకుంటూ అక్కడక్కడ డ్రాప్ చేసుకుంటూ వెళ్తాం గురుగారు.
కానీ ఇది ఒక మంచి సేవ. అంటే మామూలుగా పోయేటప్పుడు ఎంత ఆనందంగా తీసుకెళ్తామో వచ్చేటప్పుడు మన పని అయిపోయింది కదా అనేటువంటి వ్యాపార సంస్థలు ఉంటాయి.
టైర్డ్గా ఉంటారు.
మన పని అయిపోయింది కదా, ఇక మీరు దిగుతా దిగుండ్రు, దిగకపోతే దిగకపోర్రి, మీ సావు మీరు సావుండ్రు అంటారు. అంటే ఇప్పుడున్నటువంటి రోజులలో. కానీ వాళ్ళ స్వగృహం వరకు మీరు బస్సులు అరేంజ్ చేసి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారంటే మనస్ఫూర్తిగా మీ సంస్థ లేదు.
అది ఎందుకంటే ట్రైన్ రూట్ లేదు గురుగారు, ట్రైన్ రూట్ లేదు కాబట్టి వాళ్ళని వచ్చేటప్పుడు ఇద్దరు ముగ్గురు వేరే వేరే క్షేత్రాల నుంచి వస్తారు, అందరికీ బస్సులు పెట్టలేం.
ఎస్ ఎస్,
కానీ రిటర్న్ వెళ్ళేటప్పుడు అందరికీ డ్రాప్ చేస్తూ వెళ్తాం గురుగారు.
చాలా ఆనందం.
రాజమండ్రి, కాకినాడ, వైజాగ్ వరకు వెళ్తాం గురుగారు.
అంటే నిజంగా ఒక కుటుంబంలో ఒక తల్లిదండ్రులకు ఎలా సేవ చేస్తారో మీరు మీ ఎంబడి వచ్చేటువంటి వాళ్ళకు కూడా తల్లిదండ్రుల్లాగా, ఒక సోదరుల్లాగా, సోదరీమణుల్లాగా మీరు సేవ చేస్తున్నారంటే భగవంతుడు మీకు అనుగ్రహం ఇవ్వవలసిందే.
తప్పకుండా,
నిజంగా కూడా మహాలయ పక్షంలో వచ్చే అద్భుతమైనటువంటి ఈ యాత్ర, పితృదేవతారాధన, క్షేత్ర సందర్శనకు అద్భుతమైనటువంటి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకండి. ఎందు గురించి అంటే మరల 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 ఇది చేస్తామో చేయము. ఒకటి, ఊరికే తిరుమల పోలేము, ఊరికే శ్రీశైలం పోలేము, ఊరికే వేములవాడ పోలేము. ఆ స్వామి అనుగ్రహం ఉంటేనే అక్కడ కదం పెడతాం, అంతే కదా. ఆ కదం పెట్టే సమయం ఆసన్నమైందంటాను. అందుకే ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని రమేష్ గారితో కలిసి ఈ యాత్ర, రమేష్ అయ్యంగారితో కలిసి వాళ్ళ టీంతో కలిసి ఈ యాత్ర చేయండి. వారి ఆతిథ్యము ఏర్పాట్లు ఎలా ఉంటాయో మీకే తెలుస్తుంది. అంటే నేను అనుభవించిన కాబట్టి నేను చెప్తున్నాను. రుచికరమైనటువంటి షడ్రోపేతమైనటువంటి రుచులు ఇంట్లో ఉంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా, అంటే నేను తిన్నాను కాబట్టి నాకు ఆ ప్రసాదం లభించింది కాబట్టి నేను చెప్తున్నాను.
ఖచ్చితంగా.
మిగతా వివరాలన్నీ కూడా మీరు వారి కార్యాలయానికి కాల్ చేసి తెలుసుకోండి. ఈ ప్రయాణము మీ జీవితాన్ని ఓ అద్భుతమైనటువంటి మలుపు తిప్పాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ మనస్ఫూర్తిగా శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టది. పితృదేవతల అనుగ్రహం లభిస్తూ సప్త మోక్షయాత్ర క్షేత్ర దర్శనాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా మన గురువు గారి యొక్క అనుగ్రహంతో దేదీప్యమానంగా, సుందరంగా, దివ్యంగా, భవ్యంగా, అట్టహాసంగా, అద్భుతంగా దర్శనాలు జరిగి క్షేమంగా తిరిగి రావాలని, ఎవరు మిస్ కావద్దని, ఈ యొక్క దర్శనానికి అందరూ వెళ్ళాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ గురువు గారిని జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై జవాన్, జై కిసాన్.
నమస్కారం గురు, ధన్యవాదాలు.